కొత్త సంవత్సరం ప్రారంభమై నాలుగు నెలలు గడిచాయి. అయితే ఏప్రిల్ ముప్పైన ముగిసిన ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఇది మొదటి నెల. సామాన్య ప్రజల జీవితాలపై ప్రత్యక్ష ప్రభావం చూపే అనేక నిబంధనలలో మే ఒకటి నుంచి కొన్ని అంశాలలో నిబంధనలు మారనున్నాయి. ఈ రోజు నుండి ICICI Bank పొదుపు ఖాతాలపై ఛార్జీలలో, ఎల్పీజీ సిలిండర్ ధరలో అనేక మార్పులు కనిపిస్తాయి. ఈ నెలలో డబ్బు సంబంధిత నియమాలలో ఎలాంటి మార్పులు చూడవచ్చో తెలుసుకుందాం. Yes Bank అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం వివిధ రకాల పొదుపు ఖాతాల కనీస సగటు బ్యాలెన్స్లో మార్పులు జరిగాయి. ఇప్పుడు Yes Bank Pro Max savings ఖాతాల కనీస సగటు బ్యాలెన్స్ యాభై వేల రూపాయలకు మార్చింది. గరిష్ట ఛార్జీ వెయ్యి రూపాయలకు మార్చబడింది. Pro Plus, S Respect S A, S Renaissance S A ఖాతాల కోసం కనీస సగటు బ్యాలెన్స్ పరిమితి ఇరవై ఐదు వేల రూపాయలు, గరిష్ట ఛార్జీ ఏడు వందల యాభై రూపాయలు. ఖాతా ప్రోలో కనీస నిల్వ పదివేల రూపాయలు, దానిలో గరిష్ట ఛార్జీ ఏడు వందల యాభై రూపాయలు. ICICI Bank కూడా సేవింగ్ కార్డులకు సంబంధించిన నిబంధనలను మార్చబోతుంది. ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లోని వినియోగదారులు డెబిట్ కార్డు కోసం తొంభై తొమ్మిది రూపాయలు, పట్టణ ప్రాంతాల్లో రెండు వందల రూపాయలు వార్షిక రుసుము చెల్లించాల్సి ఉంటుంది. దీంతో పాటు ఇరవై ఐదు పేజీల చెక్ బుక్లకు ఎటువంటి రుసుము వసూలు చేయకూడదని బ్యాంక్ నిర్ణయించింది. అయితే ఆ తర్వాత చెక్ బుక్లోని ప్రతి పేజీకి నాలుగు రూపాయల ఛార్జీ చెల్లించాల్సి ఉంటుంది. ప్రతి లావాదేవీకి ఐఎంపీఎస్ లావాదేవీ మొత్తం రెండున్నర రూపాయల నుండి పదిహేను రూపాయల వరకు నిర్ణయించింది. HDFC bank సీనియర్ సిటిజన్ల కోసం ప్రత్యేక ఫిక్స్డ్ డిపాజిట్ ఎఫ్డి పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకంలో చేరాలంటే మే పది వరకు చేరవచ్చు. ఈ పథకంలో సీనియర్ సిటిజన్లకు డెబ్బై శాతం అదనపు వడ్డీ రేటు అందుబాటులో ఉంది. దీని ద్వారా వారు ఐదు నుండి పది సంవత్సరాల ఎఫ్డి పథకంపై ఏడు పాయింట్ డెబ్బై శాతం వడ్డీ రేటు ప్రయోజనాన్ని పొందవచ్చు. ఈ పథకం కింద సీనియర్ సిటిజన్లు ఐదు కోట్ల రూపాయల వరకు డిపాజిట్ చేయవచ్చు. ప్రతి నెల ఒకటో తేదీన చమురు కంపెనీలు గృహ, వాణిజ్య lpg gas cylinder ధరలలో మార్పులు వస్తాయన్న విషయం అందరికీ తెలిసిందే. అందుకే మే మొదటి తేదీన గ్యాస్ ధరలలో మార్పులు జరిగాయి. డొమెస్టిక్ సిలిండర్ ధరపై పంతొమ్మిది రూపాయలు తగ్గిస్తూ నిర్ణయం తీసుకుంది కేంద్రం.